బ్యాగ్ సర్దుకున్నావా?
అమ్మ, సర్దుకున్నాను.
ఈ స్వీట్లు బ్యాగులో పెడతాను. ఆ హాస్టల్లో ఏం తింటావో ఏమో.
నేను బాగానే తింటాలే అమ్మా. కాలేజ్ ఎంత బాగుంది! అబ్బా, వాళ్ళ డ్రెస్సులు ఎంత బాగున్నాయో. నేను జాబ్ చేసి ఇంతకంటే మంచి డ్రెస్సులు కొనుక్కుంటాను.
ఈ అమ్మాయి ఎవరో కొత్తగా జాయిన్ అయింది అనుకుంటా. ఈ అమ్మాయిని నా తెలివితో, నా అందంతో నా వలలో వేసుకుంటా. ఇక నా ఖర్చులకు బాధే ఉండదు. ఆ ఇదే సమయం, నా దారిలోకి తెచ్చుకుంటా.
వేసుకో వేసుకో.
అయ్యో, ఈ పర్స్ ఎవరిది? హలో హలో, ఏమండి, ఈ పర్స్ మీదేనా? కింద పడిపోయింది.
ఆ, అవునండి, చాలా thanks అండి. ఈ కాలంలో కూడా పర్స్ కింద పడిపోతే ఇచ్చేవాళ్ళు ఉన్నారా మేడం? మీలాంటి మంచివారు తప్ప. ఆ మేడం, ఇంతకీ మీ పేరేంటి?
నా పేరు రమ్య అండి.
మీ పేరు చాలా బాగుంది, మీలానే. ఇంతకీ ఏ కాలేజ్?
నేను ఈ ప్రక్కనే ఉన్న విద్యా కాలేజ్.
విద్యా కాలేజా? నేను అదే కాలేజే.
అవునా? నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే.
ఇప్పుడు చూశారుగా.
ఆ, మీరు బాగా మాట్లాడుతున్నారండి. సరే, ఇక నేను వెళ్తున్నా.
రమ్య, బాయ్.
బాయ్ అండి.
ఇలా ఉండగా రెండవ రోజు.
హాయ్ రమ్య.
హాయ్ అండి.
అండి ఏంటి రమ్య? అండి సురేష్ అని పిలువు రమ్య.
సరే సురేష్.
రమ్య, టీ తాగుదామా?
వద్దు సురేష్, నేను హాస్టల్ వెళ్ళాలి, లేట్ అయింది.
నువ్వు నాకు పర్స్ ఇచ్చావు కనుక నేను నీకు టీ పార్టీ అయినా ఇవ్వద్దా?
సరే సురేష్, మరీ ఇంత ఇబ్బంది పెడుతున్నారు.
ఇక నా ప్లాన్ అమలు చేయాలి. రమ్య అనే బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేయాలి. ఏం చేద్దాం?
ఏదో ఒకటి కానీ.
సురేష్, ఏం డల్గా ఉన్నావు? ఆరోగ్యం బాగోలేదా? సురేష్, ఏంటి ఏం మాట్లాడు?
ఏం లేదు రమ్య, నా బాధ నీతో కాకపోతే ఇంకెవరితో చెప్తాను? నాకు కొంచెం డబ్బులు అవసరమైంది రమ్య.
ఎందుకు సురేష్?
మా డాడీకి హెల్త్ బాగాలేదు రమ్య, హాస్పిటల్లో ఉన్నారు. అందుకని మార్నింగ్ మమ్మీ కాల్ చేసి చెప్పింది రమ్య.
అయ్యో అవునా, ఇదిగో డబ్బులు తీసుకో. మమ్మీ కాలేజ్ ఫీజు కట్టమని ఇచ్చింది, నేను ఫీజు తర్వాత కట్టాలి, ముందు ఈ డబ్బులు తీసుకో.
వద్దు రమ్య, వద్దు వద్దు.
ఏ సురేష్, నేను నీకు ఇవ్వకూడదా? నన్ను పరాయిదానిలా చూస్తున్నావు.
అలా అని కాదు రమ్య, నువ్వు నన్ను మరీ బలవంతం చేస్తున్నావు. ఇలా ఇవ్వు.
సరే సురేష్, నాకు టైం అయింది, ఇక నేను వెళ్తున్నా.
ఆ వెళ్ళు వెళ్ళు, నీలాంటి పిచ్చి వాళ్ళు ఉన్నంతకాలం మాలాంటి వాళ్ళకు డబ్బుల కొదువే ఉండదు. అబ్బా, ముందు మందు సిగరెట్ ప్రాణం పీకేస్తున్నాయనుకో.
కానీ కానీ మూడవ రోజు.
సురేష్ సురేష్ మీ నాన్నగారికి ఆరోగ్యం బాగుందా? ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది?
లేదు రమ్య, మా నాన్నగారికి ఆపరేషన్ చేయాలంటున్నారు. ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు. దానికి చాలా ఖర్చు అవుతుందని డాక్టర్ గారు చెప్పారు రమ్య.
సురేష్, నువ్వేమీ బాధపడకు, ఇదిగో నా గొలుసు తీసుకో.
వద్దు రమ్య, వద్దు వద్దు, అంత పని నేను చేయలేను.
ఇక నువ్వేమి మాట్లాడకు సురేష్, ముందు ఈ గొలుసు తీసుకో. మన పెళ్ళయ్యాక నువ్వు నాకు చేపించవా ఏంటి?
ఓ ఎందుకు చేయించను, గొలుసేంటి, నీ అందమైన నడుముకు ఒడ్రాణం కూడా చేయిస్తా.
సరే సురేష్, ఇక త్వరగా వెళ్ళు.
రమ్య బాయ్.
బాయ్ సురేష్.
నాలుగవ రోజు.
కొత్త ఐఫోన్ కొనుక్కుందామంటే డబ్బులు లేవు. ఈ రమ్య ఇచ్చిన డబ్బులన్నీ మన సరదాలకే అయిపోయాయి. ఇంకెలా ఐఫోన్ కొనుక్కునేది? అయినా ఇప్పుడు రమ్య వస్తుంది కదా, ఏదో కహాని చెప్పి రమ్య దగ్గర డబ్బులు నొక్కేద్దాం. ఇంకా ఈ టైంకి రమ్య వచ్చేసి ఉండాలి, ఇంకా రాలేదేంటి? ఆ వస్తుంది, ఆ వస్తుంది వస్తుంది రమ్య.
వస్తుంది ఆగు,
సురేష్, మీ నాన్నగారికి ఆపరేషన్ చేశారా? ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది?
లేదు రమ్య, నీ గొలుసు అమ్మి పంపించాను డబ్బులు, అవి సరిపోలేదంట. ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు.
అయ్యో అవునా, సమయానికి ఇప్పుడు నా దగ్గర కూడా డబ్బులు లేవే, ఇప్పుడు ఏం చేద్దాం సురేష్?
ఏ ఏంటి రమ్య, నీ దగ్గర డబ్బులు లేవా?
లేవు సురేష్.
ఇక నువ్వు వెళ్ళు, నేను ఎలాగోలా సర్దుబాటు చేసుకుంటానులే.
సరే సురేష్, బాయ్.
నా అవసరాలన్నీ తీరాలంటే ఇంకొక పిచ్చిదాన్ని చూసుకోవాలి. ఈ రమ్యకి హ్యాండ్ ఇచ్చేసేయాలి.
వస్తుంది చూడు చూడు.
ఆ పిచ్చిది ఎవరు? ఇదేననుకుంటా.
ఏంటి సురేష్ కనిపించడం లేదు? ఒకవేళ బయట ఎక్కడైనా ఉన్నాడేమో చూద్దాం. ఒకవేళ ఊరికి వెళ్ళి ఉంటాడేమో. ఊరికి వెళ్తే ఫోన్ మాట్లాడటానికి ఏమైంది? ఇప్పటికి పది రోజులైంది, సురేష్ ఎక్కడ ఉన్నాడో ఏమో, ఎంత బాధపడుతున్నాడో.
మేడం, ఈ పత్రిక తీసుకోండి మేడం.
ఏంటిది?
ఇది సువార్త పత్రిక మేడం. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
ఆహా, ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు శాంతి మేడం.
ఇదిగో చూడు శాంతి, ఇది నాకు సంబంధించింది కాదు. అదిగో మీ వాళ్ళు అక్కడున్నారు, అక్కడికి వెళ్ళే చెప్పు.
ప్రభువా, తనకు మరొక అవకాశం ఇవ్వు, తనను క్షమించు.
ఆ పార్కులోకి వెళ్ళి కూర్చున్నా. సురేష్ కనబడకపోతే మనసు ఏమీ బాగోలేదు. ఏంటి ఆ పార్కులో ఉన్న సురేష్ లాగా ఉన్నాడే, మరి తన ప్రక్కన ఉన్న అమ్మాయి ఎవరు? చూద్దాం. సురేష్, నువ్వు ఇక్కడున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావని ఎదురు చూస్తున్నాను. ఈ అమ్మాయి ఎవరు? సురేష్, ఈ అమ్మాయి ఎవరు?
ఎవ అబ్బా చూసేసింది. దీన్ని ఎలా మేనేజ్ చేయాలో ఏంటో.
సురేష్ మాట్లాడేంటి?
ఎవరు నువ్వు? ఎవరు కావాలి నీకు? నువ్వెవరో నాకు తెలీదు, వెళ్ళిపో.
సురేష్, ఎవరి అమ్మాయి?
బిందు పిచ్చి అమ్మాయి అనుకుంటా. నీకు బస్సు వచ్చే టైం అయింది, ఇక నువ్వు వెళ్ళు.
సరే సురేష్.
ఏం సురేష్, ఏం మాట్లాడుతున్నావు? నేను పిచ్చిదాన్నా? నేనెవరో నీకు తెలీదా?
అవును, నువ్వు పిచ్చిదానివే.
అంటే నువ్వు నన్ను మోసం చేసావా? నన్ను ప్రేమించడం లేదా?
ప్రేమించలేదు, ప్రేమించినట్టు నటించా. అది నిజమైన ప్రేమ నువ్వు నమ్మావు. నేనేం చేయను, నాకు డబ్బు అవసరం. అది ఎవరిస్తే వాళ్ళని ప్రేమిస్తా. ఇప్పుడు నువ్వు చూసావే, రమ్య చాలా డబ్బు ఉన్న అమ్మాయి. నీ దగ్గర డబ్బు అయిపోయిందని చెప్పావు, అందుకే నీకు హ్యాండ్ ఇచ్చేసా.
నువ్వు ఇంత మోసగాడు అని అనుకోలేదు. నిన్ను నమ్మి కాలేజ్ ఫీజు కూడా కట్టకుండా నీకు ఇచ్చేసాను. అమ్మ ఎంతో ప్రేమతో చేపించిన గొలుసు కూడా నీకు ఇచ్చేసాను. ఇప్పుడు నేనేం చేయాలి? నా జీవితాన్ని, నా ఆశయాన్ని నాశనం చేసావు.
నేను నిన్ను మోసం చేయలేదు, నువ్వే మోసపోయావు. ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు. ఇక నేను వెళ్ళొస్తా. ఆ ఆ వెళ్ళొస్తా కాదు, వెళ్తున్నా.
అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? ఇది తెలిస్తే
ఏడసాట దూకు.
ఇది తెలిస్తే అమ్మ గుండె ఆగిపోతుంది. మరి ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి? నేను బ్రతకూడదు. అవును, చనిపోవాలి. నిద్ర మాత్రలు తెచ్చుకొని మింగి చనిపోతా. అమ్మ, నిన్ను మోసం చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించమ్మా. నీ ఆశను తీర్చకుండానే నేను వెళ్ళిపోతున్నాను. అమ్మా, నిన్ను మోసం చేశానమ్మా.
ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ.
అమ్మా, నన్ను క్షమించు అమ్మా. అమ్మా, మోసం చేశాను.
ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ.
అమ్మా, నిన్ను మోసం చేశాను. నిన్ను మోసం
నమ్ముకున్నవారు ద్రోహం చేసిన, నయవంచనతో నిన్ను నట్టేట ముంచిన, నమ్ముకున్నవారు ద్రోహం చేసిన, నయవంచనతో నిన్ను నట్టేట ముంచిన, యేసు ప్రేమ బలమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ.
నన్ను మోసం చేశాను, క్షమించమ్మా, అమ్మా, నన్ను క్షమించు.
సువార్తకు టైం అయింది, త్వరగా వెళ్ళాలి. ఏంటి ఎక్కడో ఏడుపు వినిపిస్తుంది? ఎక్కడా? ఎవరి అమ్మాయి? ఎందుకు ఏడుస్తుందో చూద్దాం. ఎవరమ్మాయి నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? చేతిలో ఉన్న టాబ్లెట్స్ ఏంటి? ఇలా ఇవ్వు.
అమ్మా, నేను మోసం చేశాను.
నిద్ర మాత్రలా? ఇవి వేసుకొని చనిపోవాలనుకుంటున్నావా ఏంటి?
అవును, చనిపోవాలనుకుంటున్నాను. అయినా నువ్వెవరు?
నా పేరు ప్రేమ. అయినా నువ్వెందుకు చనిపోవాలనుకుంటున్నావు?
నేను చనిపోవాలి, నేను బ్రతకూడదు, నేను మోసపోయాను.
ఎవరు నిన్ను మోసం చేశారు?
ప్రేమకు జరిగినదంతయు వివరించింది.
ఇప్పుడు నువ్వు చనిపోతే మీ అమ్మ ఆశ తీరిద్దా రమ్య?
ఏం చేయను, తన ప్రేమ నిజమైన ప్రేమ అని నమ్మాను, కానీ అది స్వార్థమైన ప్రేమ అని గ్రహించలేదు. అందుకే చనిపోవాలనుకున్నాను.
ఇప్పుడు నువ్వు చనిపోతే నీ జీవితం ముగింపు కాదు, ఇప్పుడే నీ జీవితం ఆరంభమవుతుంది. అయినా నిన్ను ప్రేమించేవారు మరొకరున్నారమ్మా.
ఏంటి, నన్ను ప్రేమించేవారు మరొకరున్నారా?
అవును, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ స్వార్థమైనది కాదు, నిస్వార్థమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ప్రేమించకపోయినా నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఏంటి, నేను ప్రేమించకపోయినా నన్ను ప్రేమిస్తున్నాడా? నేను ప్రేమించిన వాడు నన్ను మోసం చేశాడు. నేను ప్రేమించకపోయినా నన్ను ప్రేమించడం ఏంటి? అదేం ప్రేమ?
ఆ ప్రేమే నిస్వార్థమైన ప్రేమమ్మ. నువ్వు తల్లి గర్భంలో పడక మునిపే నిన్ను ఎరిగినవాడు, నిన్ను ప్రేమించినవాడు ఆయనే యేసు ప్రభు. ఆయన ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో సంబంధించిన వాడు కాదమ్మా. ఆయన ఒక మనుషునికి సంబంధించిన వాడమ్మా. మన జన్మకర్మ పాపాల్ని బట్టి ఆ నిత్య జీవాన్ని పొందుకోలేమని ఆయన ఈ లోకానికి, కన్యక గర్భాన ఈ లోకానికి వచ్చాడమ్మా. ఆయనలో పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. అంత గొప్పవాడైన ఆయన మన కోసం ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడినాడమ్మా. మనం చేతులతో చేసిన పాపాలకు చేతులలో మేకులు, కాళ్లతో చేసిన పాపాలకు కాళ్లల్లో మేకులు కొట్టారు. మనం తలంపులతో ఆలోచించే ప్రతి ఆలోచనకు తన తలకు ముండ్ల కిరీటం పెట్టుకున్నాడు.
మన దోష శిక్ష అంతయు అనగా సర్వ మానవాళి పాప పరిహారం ఆ కలువరి శిలువలో ఆయన భరించాడమ్మా. ఆయన మరణించి తిరిగి పునరుద్ధానుడై లేచి ఆ పరమునకు కొనిపోబడినాడు. ఆయన మరణం మన నిత్య జీవానికి మార్గం. ఆయన యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవానికి పాత్రురాలవుతావు. ఆయన అంగీకరించకుండా మరణిస్తే నిత్య నరకానికి వెళ్తావమ్మా. ఆ నిత్య నరకానికి వెళ్ళడం ఇష్టం లేక ఆ నిస్వార్థమైన ప్రేమ ఈ ప్రేమగల సువార్తను నన్ను నీ దగ్గరకు నడిపించింది. నమ్మి అంగీకరిస్తావో వద్దు అని చనిపోతావో ఇక నీ ఇష్టమమ్మా.
నేను ప్రేమించకపోయినా నన్ను ప్రేమించి నా కోసం అందించిన ఆ యేసే ప్రేమ నాకు కావాలి. ఇప్పుడే ఆ యేసే నేను అంగీకరిస్తాను. మరి ఇప్పుడు నేనేం చేయాలి?
రా, మనం ప్రార్థన చేద్దాం. ఏసయ్యా, నీకు వందనాలు. రమ్యని బిడ్డగా చేసుకో తండ్రి. తన భవిష్యత్ విషయంలో సహాయం చేయి తండ్రి. ఆమేన్. రమ్య, నీ చదువు ఆపేయొద్దు. మీ అమ్మ ఆశ తీరాలంటే నువ్వు చదవాలి, నువ్వు చదవాలి రమ్య.
నేను ఎలా చదువుకోగలను? నా దగ్గర డబ్బు లేవుగా. ఫీజు కట్టకపోతే కాలేజ్కి రానివ్వరు.
నువ్వు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఫీజు కట్టుకుందువు.
ఇప్పుడు నాకు జాబ్ ఎవరిస్తారు?
దేవుడే నీకు సహాయం చేస్తాడు. అయినా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆఫీస్లో ఖాళీ ఏమైనా ఉందేమో అడుగుతాను. ఫోన్ చేస్తానుండు. హలో, నేను ప్రేమని మాట్లాడుతున్నాను. మీ ఆఫీస్లో ఖాళీ ఏమైనా ఉందా? నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇస్తారా? చాలా thanks sir. Ramya, నిన్ను ఈ రోజే జాయిన్ అవ్వమంటున్నారు. ఇక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నీ చదువు పూర్తి చేసి మీ అమ్మ ఆశను తీర్చుకోగలుగుతావు.
అక్క, ఇదంతా ఒక కలలాగా ఉంది. మరణించి నా జీవితాన్ని ముగించాలనుకున్న నాకు ఆ యేసయ్య నీ ద్వారా మరలా నాకు నూతన జీవితాన్ని ఇచ్చాడు. ఏసయ్య, నీకు thanks అయ్యా. నాలాంటి వారందరూ జీవితంలో ఓడిపోయానని, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యానని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తల్లిదండ్రుల ఆశలను అలాగే మిగులుస్తున్నారు. అలాంటి వారు అనేకులకు ఆ యేసయ్య నిస్వార్థమైన ప్రేమను ప్రకటించాలని తీర్మానించుకుంటున్నాను.
చాలా మంచిది రమ్య.